హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇంక ఇంట్లో ఫిల్టర్ చేయాల్సిన వస్తువులు కానీ సామాన్లు కానీ చాలా ఉన్నాయండి. సో ఆ వర్క్ అయితే మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు షూస్ చెప్పల్స్ చాలా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా నేను వాడుతున్నాయి వాడనివి అన్నీ కూడా కలిపేసి ఇంకా నేను మెట్ల కింద అయితే పెట్టేసి ఉంచుతున్నాను అనమాట. సో అవన్నీ ఇప్పుడు బయటకు తీసి ఇందులో ఏది కావాలి ఏది అనవసరం ఇవన్నీ కూడా ఇప్పుడు చూస్తున్నాను అనమాట. ఇంక ఇంట్లో మడత మంచం అయితే కాసంత బ్రేక్ ఇచ్చేసిందండి, అందు గురించి అది తీసేసాను. వేరే మడత మంచం బయటకు తీసాను, ఇప్పుడు ఇంట్లో తీసుకెళ్తాను. దాని డస్ట్ అంతా తుడిచేసి. ఇంక ఈ చెప్పుల స్టాండ్ పేరుకైతే మా ఇంట్లో ఉంటుందండి, కానీ ఏంటంటే లోపల మాత్రం పెట్టేస్తూ ఉంటాను. దీని వాడకం అయితే ఇప్పటివరకు లేదండి. కానీ ఏంటంటే ఈ మధ్యన చెప్పులు షూస్ ఇవన్నీ పెరగడంతో ఇంకా బయటకు తీసాను అనమాట. బయట గుమ్మం దగ్గర చెప్పులన్నీ పెడుతూ ఉంటే బయట బాగోదు కదా చూడటానికి, అందు గురించి ఇంకా స్టాండ్లో పెడదామని చెప్పేసి బయటకు తీసాను. పక్కనే కత్తిపీట ఉంది కదండి, దాన్ని కూడా వాడట్లేదు అనమాట. సో ఇంకా దీని వాడని డ్రమ్ము ఒకటి ఉందండి, ఆ డ్రమ్ము కానీ ఈ చెప్పుల స్టాండ్ కానీ ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్ వెనక కవర్ కనిపిస్తుంది కదండి, ఆ కవర్ కింద పెట్టేస్తూ ఉంటాను అనమాట. వానకు తడవకుండా ఉంటుంది. అట్లాగే మడత మంచం కూడా అక్కడే ఉంటుంది అనమాట, ఎక్స్ట్రా మడత మంచం మాకు ఎప్పుడు కూడాను. అవసరమైనవి వాడనవి ఇలాంటి డ్రమ్ములు కానీ చెప్పులు కానీ ఇవన్నీ కూడా డంప్ చేసి లోపల దాచిపెట్టి ఇంక ఈ ఖజానాను ఇప్పుడు బయటికి తీసాను అనమాట. ఇంకా ఇక్కడ కవర్లు కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ కూడా నేను వింటర్లో ఇంట్లో వాడుతూ ఉంటాను అనమాట ఈ చెప్పులు. సో అవసరమైన ఏంటని తీసి పక్కగా పనిచేస్తున్నాయా లేదా అని చూసి పక్కన పెడుతున్నాను. ఇవన్నీ కూడా మా పాప అప్పుడప్పుడు కొనిపించిన షూస్ అండి. సో వాటిని కూడా పనికొచ్చేవి ఏంటో చూసి వీటిని అన్నింటిని బాగున్న వాటిని శుభ్రంగా దులిపేసి ఇట్లా ఎండలో ఆరబెట్టేసి ఉంచుతాను అనమాట. తర్వాత ఆలోచిస్తాను వీటిని ఏం చేయాలి ఏంటి అని. ఇంకా అనవసరమైన బయట పడాల్సినవన్నీ కూడా పాడేశాను అనమాట. షూ ర్యాక్ కూడా క్లీన్ చేసి పెట్టాను. ఇంక తర్వాత ఇంట్లోకి వచ్చేసిన తర్వాత ప్రస్తుతం ఇంకా పిల్లలందరికీ కూడా స్కూల్స్ రన్ అయిపోతున్నాయి కదండి, కాబట్టి ఇంకా వాళ్ళందరికీ కూడా లంచ్ బాక్సులు కానీ స్నాక్స్ బాక్సులు వాటర్ బాటిల్స్ కానీ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. నేనైతే అన్నీ కూడా రెండే జతలు పెడతానండి. వాటర్ బాటిల్స్ 2 ఉంటాయి, లంచ్ బాక్సులు 2 ఉంటాయి, ఇంకా స్నాక్స్ బాక్సులు కూడా 2 ఉంటాయి అనమాట. ఎందుకంటే మనకి పిల్లలు స్నాక్స్ బాక్స్ కానీ లంచ్ బాక్స్ కానీ ఒకటి తీసుకువెళ్ళి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వెంటనే మనకి ఏదో ఒక పని ఉండొచ్చు, దాన్ని వాష్ చేయకపోవచ్చు. కాబట్టి ఇంకోటి వెంటనే రెడీగా పెట్టుకుని ఉన్నాం అనుకోండి, దాన్ని మనం ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు అనమాట లంచ్ బాక్స్కి. కాబట్టి అవి కూడా పక్కన పెట్టేసి ఉంచుకున్నాను. ఇంకా మీకు లాస్ట్లో వ్లాగ్లో చూపించాను కదండి, ఇటుకో సాల్ట్ అండ్ నెయ్యి బాక్స్ 2 జార్లు కూడా చక్కగా వాష్ చేసి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. స్టీల్ డబ్బాలు, పంచదార, కారం డబ్బా ఇవన్నీ కూడా ఎంప్టీ అయిపోతే వాటిని కూడా కడిగేసి ఉంచాను. ఇంకా ప్లాస్టిక్ జార్లు కూడా కొన్ని కొన్ని అవసరమైనవి కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ వీటిని అన్నింటినీ క్లీన్గా నీట్గా వాష్ చేసేసి ఆరబెట్టేసి ఉంచి ఇట్లా పక్కన పెట్టేసి ఉంచాను అనమాట. ఇంక తర్వాత కూరగాయలు ఒకటి తీసుకొచ్చాను కదండి. సో వీటిని అన్నింటినీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసేసుకుందాం. ఫస్ట్ వీటిని సెగ్రిగేట్ చేసేస్తున్నాను వీటికి అవిని. మనకి ఏది అవసరం ఫస్ట్ ఏది వాడాలి ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటాను అనమాట. దాన్ని బట్టి నేను రోజు కాయగూరలు యూజ్ చేస్తాను. అంటే ఏంటంటే ముందు పాడైపోయినవి అన్నీ ఉంటూ ఉంటాయి కదండి, తొందరగా పాడైపోయినవి కూరగాయలు అవి ఉంటాయి కాబట్టి వాటిని బట్టి నేను డైలీ కూడా లంచ్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట కర్రీకి. ఇక్కడ చూస్తున్నారు కదా ఏమేమి తీసుకొచ్చానంటే క్యారెట్, బంగాళదుంప, చామదుంప, ఇంకా అట్లాగే టమోటాలు, క్యాప్సికమ్, ఇంకా మునక్కాడ, ఉల్లిపాయలు, ఇంకా బచ్చల కూర ఒకటి తీసుకున్నానండి. కంపల్సరీ వారంలో ఒకసారి మాత్రం నేను ఆకుకూర అనేది వండుతూ ఉంటాను. క్యారెట్ లేదంటే బంగాళదుంప వండుతూ ఉంటాను అనమాట. సో ఓన్లీ 4-5 డేస్కి మించి ఎక్కువ తీసుకురానండి కాయగూరలు కూడా ఎప్పుడు కూడాను. ఒకసారి ఎక్కువగా కొని తీసుకొచ్చి లోపల ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మనం ఏది వాడుతున్నాం అనేది మనం చూసుకోమండి, అన్నీ కూడా లోపల వదిలేస్తూ ఉంటాం అనమాట. సో అనవసరంగా వాటిని తీసుకొచ్చి పాడు చేయడం అంటే నాకు ఇష్టం ఉండదండి. ఎక్కువగా తెచ్చుకుని వాటిని పాడు చేయడం కంటే తక్కువగా తెచ్చుకుని డైలీ యూజ్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఇంక ఇక్కడ చూస్తారు కదా, క్యాప్సికమ్ మాత్రం తక్కువే తీసుకొచ్చాను అనమాట. ఇంకా టమాటాలు అయితే చాలా రేటు ఉన్నాయండి. ఎంత రేటు ఉన్నా మాత్రం మనం తినక మానలేం, వాటిని వాడక మానలేం కాబట్టి తెచ్చుకోక వండుకోక తప్పదు కదా. ఇంకా ఇంట్లో సామాన్లు అన్నీ కూడా మా హెల్పర్ ఇలా చక్కగా తోమేసి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ డైనింగ్ టేబుల్ మ్యాట్స్ ఉంటాయి కదండి, ఇవైతే నేను శుభ్రంగా ఇంట్లో వాష్ చేసి తీసుకొచ్చి ఇట్లా బయట ఆరబెట్టేసాను. ఇవి అయితే మాత్రం కంపల్సరీ వారానికి ఒకసారి వాష్ చేసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే మనం వాటి మీద తింటూ ఉంటాం కాబట్టి మనం తినే ఫుడ్ పార్టికల్స్ కానీ లేదంటే ఆయిల్ సంబంధించిన గిన్నెలు ఇవన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాం కదండి, అవన్నీ కూడా అంటుకుంటూ ఉంటాయి కాబట్టి డస్ట్ చేరుకుపోవడం కానీ ఈగలు వాడడం ఇవన్నీ చేస్తూ ఉంటాయి డైనింగ్ టేబుల్ మీద. అందు గురించి కంపల్సరీ వారానికి ఒకసారి మాత్రం ఇట్లా వాష్ చేసేసి ఎండకు ఆరబెట్టేస్తూ ఉంటాను అనమాట. ప్రతిరోజు మన ఇంట్లో మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం కదండి. అవన్నీ ఇంటి శుభ్రం కోసమే కదా ఎక్కువగా మనం చేసే పనులు. అయితే ఇల్లు ఎంతో నీట్గా ఉందని పై పైన ఉంచి లోపల మాత్రం ఎంతో మైస్ని హైడ్ చేస్తూ ఉంటామండి. కానీ ఇల్లు శుభ్రంతో పాటు కట్టలు ఫ్రీగా ఉంచడం కూడా చాలా అవసరం అన్నమాట. మన ఇంటిని కనిపించని చెత్త బుట్టలా తయారు చేసేస్తూ ఉంటాం మనం చాలామంది. పై పైన అందాలే కాదండి, లోపల దాచిన కనిపించిన అనవసర స్టఫ్ను కూడా బయట తీసివేసినప్పుడేనండి ఇల్లు పాజిటివ్గా ఉంటుంది, మనం కూడా పీస్ ఆఫ్ మైండ్ తోటి ఉండగలం ఇంట్లో. దీనికోసం ప్రతిరోజు పనితో కూర్చోవాల్సిన పని లేదండి. ఎప్పుడైనా ఒకసారి ఇలా సెట్టింగ్ చేసుకుంటూ ఉండాలి ఇంటినైతేని. ఇంటిని ఎప్పటికప్పుడు కూడా అవసరం లేనిది ఏది ఉంది, ఏది వాడుతున్నాం, ఏంటి మన ఇంట్లో ఉన్నవి అని ఒకసారి చెక్ చేసుకుంటే ఇంటిని మెయింటైన్ చేయడం చాలా ఈజీగా మన చేతుల్లోనే ఉంటుంది. తర్వాత ఇంట్లో గుడ్లు అయితే అయిపోవచ్చునండి. అవైతే మా వారితో తెప్పించి ఇప్పుడు ఇంకా ఇక ఎగ్ ట్రేలో అయితే ఆర్గనైజ్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇదైతే ఎగ్ ట్రే వచ్చి మీకు ఒకసారి చూపించాను కదండి, కొత్తగా తీసుకొచ్చిందేనమాట. అదే ప్రస్తుతానికైతే వాడుతూ వస్తున్నాను. ఇంకా చాలా బాగా ఉంటుందండి, ఇదైతే యూస్ఫుల్ అవుతుంది అనమాట బాగాను. సో ఎగ్స్ అన్నీ కూడా ఈ ట్రేలో పెట్టేసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇంట్లో మనకి ఎగ్స్ కనుక ఉంటే అది కూడా క్యారేజీలు బాక్సులు ప్రిపేర్ చేసే వాళ్ళకైతే ఇంట్లో ఏ కాయగూరలు లేనప్పుడు కర్రీ గురించి ఆలోచించాల్సిన పనే లేదు. ఎన్నో రకాలుగా ఆమ్లెట్లు కర్రీస్ తోటి వీటిని చక్కగా ఇలాగా గుడ్లతో ఈజీగా నడుపుకొచ్చేయచ్చు. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను కదండి. ఇంకా నెక్స్ట్ అయితే మనకు వచ్చేది రైనీ సీజన్, తర్వాత వింటర్ సీజనే కదా. ఇల్లంతా మనకి చాలా ముక్కువాసన రావడం కానీ లేదంటే బ్యాడ్ స్మెల్ రావడం కానీ, ముఖ్యంగా షెల్ఫ్లోనండి బట్టల దగ్గర అయితే ఇంకా వాసన గురించి చెప్పలేం కదా, అందు గురించి అనమాట. ఈ నాఫ్తలిన్ ఉంటాయి కదండి, ఇవైతే ఈ బాల్స్ని ఇప్పుడు షెల్ఫ్లో పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. ఒక్కొక్క బాల్ ఒక్కొక్క షెల్ఫ్లో పెట్టేసుకుంటే చక్కగా మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఈ రోజంతా కూడా కొన్ని కొన్ని ప్రక్షాళన చేస్తున్నాను అనమాట. ఇంట్లో అనవసర చెత్త ప్రక్షాళన అనమాట ఇదంతా కూడాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వాడడం అనమాట ఇవన్నీ కూడాను.
సోప్ బాక్సులు అండి. చక్కగా కొనేస్తాం, ఇంట్లో లేవనుకొని చెప్పేసి లోపల తీసుకొచ్చి పెట్టేసి దాని గురించి మర్చిపోతూ ఉంటాం కదా. సో నేను అలాగేనమాట. ఇక్కడ చూసారు కదా ఇవన్నీ ఎన్ని రకాలు ఉన్నాయో. సో అట్లాగే ఊరికి వెళ్ళేటప్పుడు మాత్రం ఈ బాక్స్ వాడుతూ ఉంటాను అనమాట. ఇదంతా కూడా ఒకసారి సోప్తో వాష్ చేసేసుకుందాం ఇదంతా చెప్పేసి అది కూడా ఒకసారి తీసి బయట పెట్టాను. వాడనివి అనవసరమైనవి ఇవన్నీ కూడాను. సో అలాగే బ్రష్లు అనమాట. ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు వాళ్ళకు బ్రష్ ఇచ్చేస్తూ ఉంటాం. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ బ్రష్ని తీసుకెళ్ళి అవసరమని చెప్పేసి లోపల దాచేస్తూ ఉంటాను అనమాట. దాన్ని కూడా తీసి బయట పెట్టేసాను పాడేద్దాం అని చెప్పేసి. ఇంక తర్వాత వచ్చేసి ఇంకా ముగ్గు ఒకటి అయిపోయిందండి ఇంట్లోనే. అందు గురించి అని చెప్పేసి ఇంకా ఏదైనా వేస్ట్ పేపర్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ దాచి ఉంచుతాను అనమాట. ఇంటికి ముగ్గు వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళకి ఇచ్చేస్తే ఇట్లాగే చక్కగా ఆ పేపర్స్ ఇస్తే ముగ్గు తీసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ముగ్గును కూడా ఇట్లాగ బాక్స్లో వేసి ఉంచాను. ఇంకా అలాగే ఇంక బయట చూసారు కదా, మా ఇంట్లోనే కాదండి బయట కూడా పరిశుభ్రత కార్యక్రమం ఇక్కడ నడుస్తూ కనిపిస్తూ ఉంది కదా మీకైతేనే. ఇంకా చుట్టుపక్కల ఎన్ని మొక్కలు పెరిగిపోయినాయండి. వర్షాకాలం కాదు కదండి, ఒక 4 చినుకులు పడేటప్పుడు మాత్రం పిచ్చి మొక్కలు బాగా పెరుక్కుని వచ్చేస్తున్నాయి అనమాట. ఇదంతా కూడా వేరే వాళ్ళ సైటేనండి. ఇంకా వాటిలోకి మనం వెళ్ళలేము, దాని శుభ్రత అయితే చేయించలేము. కాబట్టి ఇంకా సైట్ వాళ్ళతో చెప్తే వాళ్ళే ఇలా క్రేన్ పంపించి ఇవన్నీ కూడా క్లీన్ చేయించేశారనమాట. ఇంక ఈ వర్షాకాలంలో ఏ పాము పుట్ర ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి కాబట్టి భయం అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే కల్కి సినిమా చూసారండి మీరందరూ కూడా. మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా నాతో చెప్పండి. నాకైతే స్టోరీ అయితే కాస్తంత కన్ఫ్యూజ్ అనిపించింది అనమాట. కొన్ని కొన్ని కీ పాయింట్స్ అయితే మనకి అర్థం కాలేదనే చెప్పాలి. నాకైతే నా వర్షన్లో చెప్తున్నాను, నా ఒపీనియన్ చెప్తున్నానండి. ఇందులో కాంట్రవర్సీ అయితే అసలు లేదు. చాలామంది వరకు ఇట్లాగ అనిపించి ఉంటుంది, కాస్తంత కన్ఫ్యూజ్ అనిపించింది అనమాట. కాబట్టి నా వర్షన్లో నేను చెప్తున్నానండి, మా ఫ్యామిలీకి కూడా అంతలా నచ్చలేదన్నమాట. అంత స్టోరీ అయితే పాస్ట్ని ఫ్యూచర్ని కలిపి తీయడం వల్లనే కాస్తంత క్లారిటీ అయితే తగ్గింది అనిపించిందండి. కీ పాయింట్స్ కూడా కొన్ని కొన్ని అర్థమవుతే ఇంకా బాగుంది అనిపించింది అనమాట మా ఫ్యామిలీకి అయితేను. సో చూద్దాం కల్కి 2లో ఏమన్నా దీనికి అసలు స్టోరీ ఏమన్నా రివీల్ అవుతుందేమో. ఇంకా నెక్స్ట్ నైట్ వచ్చేసి నేను హెన్నా ప్యాకెట్ అయితే ఇక్కడ కలిపేసుకుంటున్నానండి. ఏంటంటే మార్నింగ్ పెట్టుకుందాం హెన్నా అని చెప్పేసి కావాల్సిన పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. దీనికోసం ఇక్కడ టీ పొడి అయితే కాచేసుకుంటున్నానండి. ఇక్కడ ఐరన్ బాండి మాత్రమే వాడుతూ ఉంటానండి. ఐరన్ సప్లిమెంట్ అయితే మనకి హెయిర్కి చాలా అవసరం కాబట్టి ఇది బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇదే బాండి ఇప్పుడు కూడా నుంచి వాడుతున్నాను నేను. ఇంకొక హెన్నా ప్యాకెట్ వచ్చేసి నాకైతే 2 టైమ్స్ వచ్చేస్తుంది అనమాట. సగం ప్యాకెట్ అయితే ఒకసారి వాడేస్తూ ఉంటాను అనమాట, ఇంకో సగం ప్యాకెట్ ఇంకోసారి వాడుతూ ఉంటాను అనమాట. ఎక్కువ పేస్ట్ అనేది కలుపుకోవాలండి, హెయిర్కి ఎక్కువ బాగా అప్లై చేసుకోవాలన్నమాట. అప్పుడే దాని బెనిఫిట్స్ అయితే మన హెయిర్కి ఉంటాయి. ఇక్కడ మిగిలినది ఉంది చూసారు, ఇదైతే వేస్ట్గా పాడైన అనమాట. ఇదైతే కాస్తంత వాటర్ దీంట్లో కలిపేసి ఇంకా మొక్కలకైతే వేసేస్తానమాట. సో ఇలా రోజు కనిపించిన పనులు కనపడిన పనులు చాలా వరకు కంప్లీట్ చేసుకున్నానండి. నాకైతే చాలా హ్యాపీ అనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాం.